రామ్ చరణ్ gamechanger cinema ఎలా ఉంది అంటే హరిఓం శక్తి పరాశక్తి ఏ బుల్బుల్ సితారా బల్బల్ సితారా బలిబిత్తిర బలాబల్, ఇలా అర్థం పర్థం లేకుండా రివ్యూలు ఇస్తున్నది ఎవరు? నిజానికి సినిమా ఎలా ఉంది అన్నది ఒక్క నిమిషం ముప్పై సెకండ్ల తర్వాత నేను చెప్తా. అప్పటిదాకా కొత్తెంగాళ్ళు, చేతగాని చవటలు, జీర్ణించుకోలేని కుక్కలు, గేదెలు సినిమా థియేటర్ బయట మొబైల్స్ పట్టుకొని, యూట్యూబ్ ఛానల్స్కి సంబంధించిన మైకులు పట్టుకొని వాళ్ళ మనుషుల్ని ముందుగానే సినిమా థియేటర్కి పంపించి వాళ్ళు ఏ టైంకి వస్తారో కనుక్కొని అదే టైంలో వాళ్ళ దగ్గరికే వెళ్ళి మైకులు పెట్టి ముందుగానే ప్రిపేర్ అయినట్టుగా ఇది సినిమా అంటారా? రామ్ చరణ్ సినిమాలకి పనికిరాడు, రామ్ చరణ్ పని అయిపోయింది, శంకరు చెన్నైకి వెళ్ళిపోయి సాంబార్ చేసుకోవాలి, ఇంకా దేనికి పనికిరాడు, డబ్బా సినిమా, ఐదు వందల బొక్క, నాలుగు వందల బొక్క, దీన్ని సినిమా అంటారా? ఇది ఒక వర్గానికి సంబంధించిన సోషల్ మీడియా ప్రచారం చేస్తున్న ఆరోపణలు. అసలు నిజానికి సినిమా ఎలా ఉంది? తీసినోడు ఎవడు? మామూలు గులకరాల డబ్బాలు వేసి కొట్టుకుంటునే డైరెక్టర్ కనుక తీస్తే ఈ పాటికి అంత స్టామినా ఉన్న శంకరు ఓ యాభై వంద సినిమాలు కాక తీసి ఉండాలి. పదిహేను సినిమాలు కూడా లేవు. అంటే తీసుకున్న ప్రతి రూపాయికి న్యాయం చేయగల డైరెక్టర్ శంకర్ ఒక్కడే. కట్ చేస్తే సినిమా ఎలా ఉంది? నిజానికి ప్రతి ఒక్క యూత్, పద్నాలుగు సంవత్సరాలు దాటిన ప్రతి వాడు, ప్రతి అమ్మాయి, ప్రతి అబ్బాయి చూడాల్సిన సినిమా. ఓటు హక్కు ఉన్న ప్రతివాడు చూ చూడాల్సిన సినిమా. పాటలు అద్భుతంగా ఉన్నాయి. Amazing ultimate music. Ram Charan acting triple ఆర్లో ఇరగదీశాడు అనుకున్నాం. దానికి అమ్మ మొగుడు త్రిపుల్ ఆర్లో సోలో క్యారెక్టర్. దీంట్లో ఏంటంటే ఒక student, family man, I A S, I P S, politician, almost Kamal హాసన్ని cross చేశాడు చెప్పాలంటే. జరగండి జరగండి పాట ట్రోల్ చేశాం మనం. చాలామంది ఆ మామూలు షర్ట్ వేసుకొని ప్యాంట్ వేసుకొని ఏంటి ఆ పాట ఏంటి అని, రామ్ చరణ్కి ఎలాంటి కాస్ట్యూమ్స్ ఫ్యాన్సీగా లేవు అని ట్రోల్ చేశాం. కానీ పాట థియేటర్లో చూస్తుంటే పూనకాలు లోడింగ్. సో సినిమా బాగాలేదు అని చెప్పారంటే వాళ్ళు యాంటీ ఫ్యాన్స్. యాంటీ ఫ్యాన్స్ ఎవరున్నారు రామ్ చరణ్కి తెలుసు కదా, అల్లు. ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఈ అల్లు గ్యాంగు అంటే అందరినీ అనట్లేదు నేను, ఈ యాంటీ ఫ్యాన్స్ కొంతమంది పని కట్టుకొని పక్కా ప్లాన్తో ఆ వచ్చిన వ్యక్తి ముందుగానే వాళ్ళ మనిషి అయి ఉంటాడు, వాళ్ళ మనిషిని మాత్రమే ఆడి దగ్గర మాత్రమే వీళ్ళు మైక్ పెట్టి చెడగొడుతున్నారు, సినిమాకి నెగిటివిటీ వచ్చేలాగా చేస్తున్నారు. సినిమా అద్భుతంగా ఉంది. దిల్ రాజు పెట్టిన ప్రతి రూపాయి మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇది నా రివ్యూ. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.